ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కానీ తలకిందులుగా కిందికి పైది పైది కిందికి ఎట్ట చేస్తాడో నాకైతే తెలియదు, కానీ నా కొడుకు తెలిసినంత కూడా నాకు తెలియదే. పొలం గట్టు పోయి మూడు పచ్చి పుల్లలు అయితే కొట్టుకొచ్చినాడు. ఏం చేస్తాడో ఏమో నాకైతే తెలియదు. కానీ
ఫారం పుల్లలు
ఫారం పుల్లలా కంపగుచ్చుకోలే.
వస్తుంటాయి మామూలు. ఏది తాడేది?
ఇంకా ఇక్కడైతే కానీ ఒక కట్టె బెరిచినాడు. ఈ పుల్లలల్లా బెరిచాడంట. నాకైతే అర్థం కాలే. తలకాయ మటుకు గెర్ర తిరుగుతుంది. ఎట్టా ఎక్కడా అంటే కానీ చెప్పు మామ. సారీ మామ నాకు దాన్ని చెప్పినాడు ఫ్రెండ్స్.
నీ అక్కని అనకూడదులే.
బావా
భరతు ఏం చేస్తున్నా?
బావా
ఆడంటావా నువ్వు?
పలకడు చూడు మళ్ళా బావా అంటే.
10 సార్లు పిలిపించుకున్నావని మతికిచ్చినప్పుడు పిలిచేది నువ్వు, మతికి రానప్పుడు మళ్ళీ పిలిచకూడదు.
మా బా కాదు కాదు ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కానీ మా బావకు నేను బావా అంటే ఎట్టంటే అది బావా నీకు
గులగరించినట్టుంటుంది.
నేను గులకరాలేసా
ఓ యాడడం అన్నారు. ఏంది మీ అంతా ఒకటేనట్ట?
అంత ఒకటే కానీ కానీలే లేట్ అవుతుంది.
తుంట తుంట ఇప్పుడు ఇప్పుడు కట్ చేయి, మళ్ళీ చేద్దులే.
మొత్తానికి అయితే మా మామ అది నాకైతే అర్థం కాలే, మా మామకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూడండి
చూసేటోళ్ళు కూడా అర్థం కాదు అక్షరం.
షార్ట్ పెట్టుకుందాం. షార్ట్కు కష్టాలెన్నున్నా మా మామ తెలివితే అన్నీ ఉస్సైపోతాయి. మామ ఇది పచ్చిది కాదు మామ, ఒట్టిది మామ. పలకడు చూడు, నేను పలికినప్పుడు
కళ్ళు కనపడే మామ కాదాడండి, నువ్వు చెప్పేంత వరకు కూడా అర్థం కాలే కదా.
సర్లే బావా, సర్దుగా పోవాలా బావా.
నీకు తిమ్మిరి రిలీజ్
ఏంది కావాలి అదంటే నరుకు బొమ్మే దో.
చేతి బాబా.
ఏం చేస్తున్నావు సన్నాడు?
ముద్దును పెట్టి బాగా నరుక్కో.
ముద్దుని పెట్టి నరుక్కో. ఎందుకు వచ్చా ముద్దుని పెట్టి నరుక్కో? ఏం చెప్తావు? ముద్దుని పెట్టి నరుక్కో. ఏమి కరెక్ట్ ఏమి చెప్పిన పని జరిగింది.
మా మామ చూడండి ఫ్రెండ్స్, బండికి ఎద్దుల బండి తయారు చేసినాడు.
ఇప్పుడు కరెక్ట్గా నాట్ల బండి ఇప్పటికైనా బల్బు వెలిగింది లేదు.
బల్బు పెరిగింది. పందెం కట్టుకొని ఏందంటారు చూడు.
వెనక్కి అవతల ఇవతల పైకి పట్టుకుని రావా.
ఇప్పుడు సూపర్ బల్బు వెలిగింది మీకు.
సరిపోయా మనం తల్లి, నువ్వన్నా కొంచెం బుద్దుగా లావుగా ఉండవు.
నీ ఎంకలతోనే వేసుకోవచ్చు.
మే ఒక విషయం తెలుసా, రాత్రి నేను పంచం ఎత్తిన నీది, నువ్వు అనుకో ఇంతే, నా కాడన్నా సక్తా నీ కాడద్దే.
నాకాడ లేదని నేను చెప్తాను.
భర్తగా నేను ఇటు పోదాం ఇంకా. వద్దురే, భర్తగాడు పుల్లలు కొట్టినాడు ఇప్పుడు, ఇవన్నీ వాడు కొట్టినటివే. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే మా మామ బండి తయారు చేసినారు. మాకు ఎప్పుడో పిల్లప్పుడు కొంచెం కొంచెం గుర్తు అనుకుంటాను నాకైతే కన్నా, ఇట్లా సైకిళ్ళ మీద కానీ ఇట్లా బగ్గీల మీద కానీ ఎక్కువ ఎద్దుల బండుల మీద ఇట్లా వేయచ్చు అన్నారు. కానీ మా మామ అయితే ఇప్పుడు డైరెక్ట్ పొలం కట్టుకొచ్చి బగ్గీనే ఎద్దుల బండి చేసేసినాడు. చెప్పు మాట్లాడు మామ కొంచెం అన్నా. సారీ ఫ్రెండ్స్, మామ అని అనకూడదంట మా మామకి, బావా అని పిలిచే ఎక్కడో అనిపించాదంట. అంటే వీడియోలో అని కాదులే ఫ్రెండ్స్, మా బావ చాంజనాలే నన్ను బావ అని పిలిచని నా మీద శబ్దం చేసినాడు. కానీ ఏంటంటే ఎప్పుడు అబ్బా అబ్బా అని పిలిచి బావా అని పిలిచాలంటే పిలిచబుద్ధి కాదు. కానీ నన్ను బావా అంటే కానీ ఎక్కడనో గుండెల్లో ఏడబ్బా చెప్పు బా, చెప్పు మాట్లాడు కొంచెం.
నేను మాట్లాడలే,
ఏమైంది,
మీరు నాకు చెప్పినట్టు ఏరలే పిల్లలు.
అలిగినావా?
మరి
మా అమ్మ మళ్ళీ నలుగు పెట్టలేదే.
ఇద్దరు ఇంకా పసిది కదా
పచ్చిది అంటే కొంచెం పచ్చిది కొంచెం ఒట్టిది అది.
అంత కష్టపడి తీసుకున్న బొమ్మ.
వద్దనిలే నేను, ఇవన్నీ పెడదాం ముందు.
సరే ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మా మామ చూడండి ఫ్రెండ్స్ ఇట్లా బేడ్స్ పెట్టినాడు. నాకైతే నమ్మకం లేదనుకున్నాను, కానీ ఇప్పుడైతే నమ్మకం వచ్చింది. గొప్పకాలం అనుకుంటా ఓడిపోయినాను అని చెప్పేసి అన్ని బేర్చి పెట్టినాడు, దడిగాంగా కట్టినట్టు కట్టినాడు. మాట్లాడు బావా కొంచెం అన్నా ఇప్పుడన్నా.
మన వీడియో చూసి ఏమి దానిలో పెట్టుకుంటారు, ఇట కూడా కొట్టాలని చెప్పి ఇట కూడా పుల్లలు తొలుకుంటారంటని చెప్పి కామెంట్ బాక్స్లలో పెట్టుకోవాలి తెలుసా. మరి మరి తెలివినోడు ఎక్కడైనా అంటే మన ఇండియాలో తెలివినోడు ఎవడంటే ఇది ఈడరా స్వామి అని
చూడండి ఫ్రెండ్స్, మాది బైకు. ఆ బైకు తర్వాత పుల్లలు ఫస్ట్ నుంచి చూసినారు కదా, ఆ నుంచి కట్టుకుంటూ వచ్చి గోడగా మాదిరి బేర్సి మా మామ అన్నట్టే నేను ఓడిపోయినాను, మా మామ గెలిచినాడు.
తాడు ఇదే కదా ఉండేది.
తాడు అదే అండి ఇది. ఇంకా మొత్తానికి అయితే ఫ్రెండ్స్ పుల్లలన్నీ బేర్చి చేసినాడు. ముగ్గురం కలిసి 11 గంటల నుంచి 2 గంటల వరకు మోసి ఏరి ఏడ్చి తెచ్చి మా మామ బగ్గి మీద పంపించినాడు. మా మామ గెలుపు అనుకున్నా, కానీ నా ఓటమి ఓడిపోయినాను కదా కొంచెం బాధగా ఉంది. కానీ ఇద్దరిట్లో ఎవరు గెలుచు ఏముందిరే, కానీ చెప్పిన మనిషి కొంచెం అన్నా మాట్లాడితే ఏమో అనుకోవచ్చు.
ఏంలే ఇటు ఐడియాలు చేసుకొని ఎవరైనా జీతం అనే సంసారంలో ఇటు కొన్ని కొన్ని తెలుసుకొని తెలుసుకొని తిరగకుంటారన్నమాట.
ఐడియా సిమ్మా, ఎయిర్టెల్ సిమ్మా.
జీవితాన్ని మార్చాయి అప్పుడప్పుడు అన్నమాట. ముఖ్యంగా ఇప్పుడు నా గెలుపు మీద ఇంకా పూర్తిగా నమ్మకం లేని ఇక్కడ శిరీషకు అయితే అదే ఓడిపోయినా అని అప్పుడే ముఖం తిప్పుకుంటున్న శిరీష గారు ఇక్కడ. ఏం మరదలండి ఏమనుకోకండి, పంచర్ వేసినారు,
పంచర్ వేసినారు.
నోటికి పంచర్ వేసినారు మాట్లాడకుండా. అంటే మన గెలుపు అని ఆమెకు అర్థమైపోయింది అనమాట. ఇది పోతాదే పోదనేది. కాకపోతే ఏంటంటే మన బండి స్టార్ట్ చేసి ఇంకా ముందుకు లాగుతుందా లాగలేదని ఒక చిన్న అనుమానం అయితే నాకు లోపల సందేహంగా ఉంది. కాకపోతే నేను చేసిందంటే పిల్లప్పుడు నాకులే నాకేంటంటే పిల్లప్పుడు గబగబ పుల్లలు ఇటు కొట్టి ఇంట్లో పెట్టిపోరేంటి ఇంకా మేము ఇద్దరం కలిసి ఏం చేస్తున్నామంటే ఇటు ఒకదాని ఒకటి పెట్టుకొని నువ్వేంది నువ్వు ఆ పుల్ల పెట్టాలనా పెడదాం అనే అనుమానంతో ఆలోచన చేసి మొత్తానికి తినక ఇంకా నేను కడతాను టోపు.
నీకా ఎంబికా? ఆ పుల్ల పెట్టాలంట వాని కాడండి అది.
ఇది టోపుకు మోకులు వేస్తాను అన్నమాట ఇప్పుడు.
ఇంకా సగము ఉన్నాయి.
ఇంకా సగం ఉన్నాయంట. ఆ సగం ఏం చేయాలంటే ఇప్పుడు రెండు మోపులు ఆడేసుకుంటే మోపులు చెరగొట్టేసుకుంటారు. లాగుతుంది లేదో చూడాలి ముందంతే.
ఓడిపోయినా ఒప్పుకో, అన్నీ వేసుకొని వచ్చాను నువ్వు, అన్నీ వేసుకొని వచ్చాను.
ఓడిపోయినా ఓటమి అన్నేమని వేసుకుంటాను అది ఇప్పుడు.
మళ్ళీ రెండు మోపులు మేము ఇంటికి ఎత్తుకోవాలా?
ఎవరిని మంచి రామాట అంటావు, నేను ఇంకా చూడలేదు కదా ఇది పూర్తిగా. బండి మూవ్ చేసి అర్థమైపోతారు.
చిన్నారి పొన్నారి కిట్టయ్యా నిన్నెవరు కొట్టారయ్యా, అమ్మ నిన్ను కొట్టింది.
నన్ను ఎవరు ఏం కొట్టలేరు
చూడండి ఫ్రెండ్స్, నేను బైక్ మొత్తం బైక్ చుట్టూ మొత్తం తిరిగి చూపించాను.
దోస్తో.
మా మామ అయితే ఇది ఇట్లా కట్టినాడు.
అయితే ఇప్పుడు మన బండి బాగా కట్టుకున్నామా మనం? కట్టిన తర్వాత ఏంటంటే
సన్నుని కూడా ఎక్కించుకొని పోతావా? నన్ను గురించి ఎక్కించుకొని పోతావులే.
నువ్వు కూడా కట్టు,
నేను వెనకాల కూకుంటానా?
నువ్వు వెనకాల వచ్చావంట కనబడి పెట్టుకో. అలా
మొత్తానికైతే ఫ్రెండ్స్ బండి అయితే బయలుదేరుతుంది. అయిపోయింది,
అంతేలే.
వచ్చిందే.
మా ఎద్దుల బండి అయితే బయలుదేరుతుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఎద్దుల బండి అయింది. పడుతుంది కిందది ఒకటి రెండు సార్లు తిన్నా ఎట్లా పోతుందో ఏం కొత్త నేను కొత్త ఐడియా.
జరగసన్నాడు. కొత్తగా ఆలోచించినా అని మా మామ కొంచెం ఇప్పుడిప్పుడు అంటున్నాడు. ఇలాంటి ఇంతసేపు నేను తీసుకోపోతా చేస్తా అంటుండే.
ఇంకా 10 రూపాయలు నిన్న.
వేసుకరా సన్నాడు, నువ్వు వద్దులే, మనం మళ్ళీ పోదాం. బాగుందా? నా మీద తడవాలా కురికిన తడవాలా.